ఇది చాలా అన్యాయం అండి. ఒక భగ్న ప్రేమికుని చూసి ఎవరైనా జాలి పడతారు కానీ ఇలా నవ్వరు.
చిట్టి అంత అప్సెట్ చేసిందా?
అంత ఇంత కాదండి, నా ఊహలన్నీ తారుమారైపోయాయి. ఏమండి, చిన్నప్పుడు చిట్టి నాతో తప్ప ఏ మగాడితో మాట్లాడేది కాదండి. అలాంటిది ఇప్పుడు నేను చూస్తుండగానే చుట్టూ మగాళ్ళని పెట్టుకుని మాట్లాడడం కాదండి, డాన్సులు కట్టేస్తుంది. చిన్నప్పుడు కాలంలో ఈత కొట్టేటప్పుడు అండి, చెడ్డి కొంచెం జారితే చాలండి ఎంత సిగ్గుపడిపోయేదో. అలాంటిది ఇప్పుడు సిగ్గు సరం ఏమాత్రం లేకుండా బట్టలన్నీ ఊడదీసుకుని, ఎందుకులేండి చెప్తుంటేనే హృదయంలో నొప్పి వచ్చేస్తుంది.
ఏంటి బోండాం బోండామని ప్రేమగా పిలిచే ఆ చిట్టియా?
ఆ బొండ వల్లే గుండెకి బొప్పు కట్టింది. వదిలేయండి. చూడండి, మీరు డాక్టరే కదా, ఎంత డీసెంట్గా ఉన్నారు. చూస్తుంటే ముద్దొచ్చేస్తున్నారు. ముద్దంటే ఇంగ్లీష్ ముద్దు కాదండి, చూడ్డానికి ఎంత ముచ్చటగా ఉన్నారని నా ఉద్దేశం.
జరిగిందేదో జరిగిపోయింది, నువ్వు చిట్టిని మర్చిపో. అలాగే ఆ డీన్తో గొడవ పట్టం కూడా ఆపే.
మీరెంత చక్కగా మాట్లాడుతున్నారు. చిన్నప్పుడు చిట్టి కూడా అచ్చం మీలాగే మాట్లాడేది. మిమ్మల్ని చూస్తున్నప్పుడల్లా మా చిట్టి కూడా మీ అంత అందంగా ఉండుంటుంది అనుకునేవాడిని.
కానీ నేను చిట్టి కాదుగా.
కాదులేండి, మీరే నా చిట్టి ఎందుకు కాకూడదు? చిట్టి గురించి టాపిక్ వచ్చినప్పుడల్లా మీరే గుర్తొచ్చేవారు. కానీ ఇప్పుడు మాత్రం నా మైండ్లో మీ బొమ్మ ప్రింట్ అయిపోయింది.
ఏంటి
ఏంటి
ఏదో అన్నావు కదా,
మీకేమినిపించింది?
నువ్వేమైనా మాట్లాడావా?
లేదే.
నువ్వు మాట్లాడినట్టు నేనేదో విన్నట్టు అనిపించింది.
No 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 నేను ఒప్పుకోను బాస్. నువ్వు ఏమైనా చెప్పు, నేను మనసులో అనుకున్న మాట తను వింది. అరే లేకపోతే సిగ్గుపడితే ఎందుకు అవుతుంది చెప్పు. తను నన్ను లవ్ చేస్తుంది షూర్. ఏంటి నమ్మట్లేదా? నీ కుళ్ళు. మా అమ్మ ఎప్పుడు చెప్తుండేది, మన మనసులో ఒకళ్ళ గురించి ఒక మంచి మాట అనుకున్నా, ఒక మంచి పని తలపెట్టినా అది వాళ్లకు చేరుతుంది, జరిగి తీరుతుంది అని. ఏంటి అర్థం కాలేదా బాబు? దీన్నే ఇంగ్లీష్లో టెలిపతి అంటారు. ఇది జనరల్ నాలెడ్జ్ అమ్మా. నువ్వేమైనా చెప్పు బాస్, డ్యామ్ షూర్గా నేను ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, ఆ అమ్మాయి కూడా నన్ను ప్రేమిస్తుంది. ఇది నిజం, అవునా కాదా? నాకు తెలుసు బాస్, నువ్వు ఒప్పుకుంటావు. అయినా చిన్నోడు నీ దగ్గర లవ్ గురించి కొంచెం. రే శ్రీరామ్, నువ్వు కళ్ళర్పావురా. ఓ డాక్టర్, డాక్టర్, శ్రీరామచంద్రమూర్తి కదిలాడు.
కదిలాడా?
అదే కళ్ళర్పాడు. రండి.
Is it?
నిజంగా నా వంగ చూసి కళ్ళర్పాడు ఇప్పుడే. రే శ్రీరామ్, డాక్టర్ వచ్చారా? ఒకసారి కళ్ళర్పు.
రే, ఒకసారి కళ్ళార్పరా.
చూడు మిస్టర్ శంకర్, గత ఆరు సంవత్సరాలుగా ఈ కుర్రాడు ఏ చలనం లేకుండా పడున్నాడు. It's impossible.
Boss boss లేదు బాస్, ఒక్క నిమిషం ఆగు. శ్రీరామచంద్రమూర్తి, నాకు తెలుసు నీకు వినపడుతుంది, నువ్వు అనుకుంటే చేయగలవు. ఒకసారి కళ్ళార్పరా ప్లీజ్, ఒకసారి కళ్ళార్పరా, లేకపోతే నేను చెప్పింది అబద్ధం అనుకుంటారు. Sriram please.
Okay everybody, let's all go back to our work.
Boss ఒక్కసారి.
నువ్వు మాత్రం ఇక్కడ కూర్చుని ఎప్పుడు కళ్ళు ఆర్పుతాడా అని చూస్తూ ఉండు. కళ్ళు ఆర్పగానే నాకు వచ్చి చెప్పు, ఓకే?
ఏం శంకర్, ఏంటిదంతా?
ఏం లేదు సునీత్ గారు, నేను వీడితో మాట్లాడుతున్నాను, దానికి సమాధానంగా వీడు కళ్ళు ఆర్పాడు. ఆ విషయం చెప్తుంటే ఎవరు నమ్మట్లేదు. ఏంటి మీరు నమ్మట్లేదా?
శంకర్, అతనికేది వినిపించదు. నువ్వేం మాట్లాడినా ఆ శబ్దం అతని చెవులకి మాత్రమే చేరుతుంది, బ్రెయిన్ వరకు వెళ్ళదు.
అరే బ్రెయిన్ దాకా వెళ్లకుండా ఎక్కడికి వెళ్తుందండి? నేను చెప్తున్నాను, అది డైరెక్ట్గా అతని గుండెలోకి వెళ్తుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఒక్క విషయం, మనసులో ఫీలింగ్ ఉంటే అది ఖచ్చితంగా అవతల వాళ్ళకి చేరుతుంది.
శంకర్, నమ్మకం వేరు, సైన్స్ వేరు. సారీ.
సునీత్ గారు, నా మనసులో ఇప్పుడు ఒకటి అనుకుంటున్నాను, అది మీకు ఖచ్చితంగా చేరుతుంది. Mike test one two three. Sunitha గారు, మీరు నన్ను ప్రేమిస్తున్నారు, అది నిజమైతే మీరు వెనక్కి తిరిగి చూస్తారు, వెనక్కి తిరిగి చూస్తారు, చూస్తారు. బాస్, డాక్టర్ మమ్మల్ని లవ్ చేసేస్తుంది, ప్రొసీడ్ అయిపోనా? అలాగే. ఇప్పుడు ఆర్పుతావు, అందరి ముందు ఆర్పోగా. ఏమైనా thank. Good morning doctor Ramalingeswararao గారు.
మీ రామలింగేశ్వరరావు గారా?
Yes sir.
Doctor మాయా లింగమాయా అనేవాడు.
ఇక నుంచి అలా పిలవకూడదు అనుకుంటున్నానండి.
ఆహా, నువ్వెందుకు అలా అనుకుంటున్నావో తెలుసుకోవచ్చా?
తప్పకుండా. ముందు బొకే తీసుకోండి.
నాకెందుకు, చిట్టికి. Come on, give it.
వద్దండి, వద్దు వద్దు.
I think you are disturbed.
You are right. ఇప్పుడు నా గుండె పూలోర్ కాంటే జిస్ జిస్మి గంగా బెహతి హై యాదోంకి బారాత్ అయిపోయిందండి.
What is it? ఏమన్నా? వాట్?
ఏం లేదులేండి, కొంచెం హెవీగా ఉంటుంది కదా అని ఏదో ప్రాస్ కోసం వాడాను, మర్చిపోండి.
ఆహా, no no no, you give it to her.
ఈ బొకే తీసుకోండి.
Come come come
Sir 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 లేదు సార్, మనం బయట లాన్లో కూర్చుని మాట్లాడుకుందాం.
come on. Okay, come.
ఈ బొకే తీసుకోండి. Sorry Sorry, నేను మిమ్మల్ని చాలా టెన్షన్ పెట్టాను, అందుకే మనస్ఫూర్తిగా మీకు సారీ చెప్పాలని వచ్చాను.
A, it's okay, it's okay. ఓ, తప్పంతా నాది. ఎస్, నాది.
ఓ
నువ్వు చీటింగ్ చేసి పాస్ అయితే మాత్రం ఏంటి? You are a champ.
thank you.
నీలాంటి మొగుడు దొరకడం చిట్టి అదృష్టం. యా, ఉండు, చిట్టిని నీకు పరిచయం చేస్తాను. చిట్టి, చిట్టి,
వద్దు వద్దండి, వద్దు, సారీ.
Okay okay.
నేను చిట్టిని కలిశాను.
ఆహా, కలిసావా? You naughty. ఎలా ఉంది చిట్టి?
మీకు నిజం చెప్పాలి, చిట్టి మీ చేయి దాటిపోయినట్టుగా అనిపించింది.
ఓ
అంటే తల్లి లేని పిల్ల కదా, మీరు ముందు నుంచి కొంచెం కంట్రోల్లో పెట్టాల్సింది.
ఓ
ఇప్పటికీ పెద్ద ఆలస్యం కాదు, మీరు అనుకుంటే కంట్రోల్ చేసేయచ్చు.
యా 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 యా.
చేయొచ్చు చేయొచ్చు.
అయినా నేను పెళ్లి చేసుకున్నాక మారిపోతుందిలే. చిట్టి చిట్టి.
వద్దు సార్, ఎందుకంటే నేను తన్ని పెళ్లి చేసుకోవాలని అనుకోవడం లేదు కదా, అందుకని.
శంకర్, చిట్టి గుండె పాప, చిట్టి ఏమైపోతుంది?
అదేంటి సార్, తన జీవితం ఉట్టెక్కుతుంది కదా అని నా జీవితం కుప్పతోట పడేసుకోనా? మీరే ఆలోచించండి, పెద్ద మనసు చేసుకుని.
కరెక్ట్. ఓ చిట్టి, మరి నీ సంగతి? చెప్పు చెప్పు.
నేను ఆల్రెడీ ఇంకో అమ్మాయికి సైడ్ కొడుతున్నాను.
హూ, ఎవరా లక్కీ గర్ల్?
తను
చెప్పే చెప్పే.
మీరెవరికి చెప్పకూడదు మరి, ప్రామిస్.
Promise promise.
మీ అసిస్టెంట్ డాక్టర్ ఉంది, సునీత, డాక్టర్ సునీత.
ఎవరు ఎవరు ఎవరు?
ఆ అమ్మాయి లైన్లో పెడుతున్నాను, రేపో మాపో డిసైడ్ అయిపోతుంది. నాకు మీ బ్లెస్సింగ్స్ కావాలి సార్. మీకు నిజంగా సంతోషంగా లేదు? నాకు సంతోషంగా ఉంది. ఎంత మంచి మనసు సార్ మీది. సార్ ప్రామిస్ చేశారు Sunitha విషయం ఎవరికి.
Promise promise. No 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 no.
ఉంటాను సార్, thanks.
Okay.
నువ్వు చేసిన పనేం బాలేదు.
నేను నేనేం చేశాను?
అరే పిచ్చివాడివా, నన్ను ప్రేమిస్తున్నానని మా డాడీతో చెప్పేస్తావా?
నేను నేను మీ డాడీకి చెప్పానా?
అంటే చిట్టి చిట్టి వాళ్ళ డాడీ మా డాడీ లాగే.
వాడు ఎవరికి చెప్పడాన్ని ప్రామిస్ చేశాడు, అందుకే చెప్పాను. వాడు అందరితో చెప్తాడు, నాకేం తెలుసు. సాలే మేరా సామ్నే అనేదో ఉస్కో ఖాన్ కరీచే ఏక్ పీకుడు పీకుతా.
ఏ చాలు చాలు, ఆ చెప్పేది నాతో చెప్పొచ్చుగా.
సిగ్గేసింది
ఏంటి
సిగ్గేసింది. ఏమండి ఏమండి, మీరు నా గురించి ఏమనుకుంటున్నారు?
మంచివాడివి,
ఇంకా ఇంకా చెప్పండి.
పక్క వాళ్ళు బాధపడుతూ ఉంటే చూడలేవు, అందరూ సంతోషంగా ఉండాలనుకుంటావు.
ఇంకా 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 ఇంకా.
నువ్వు రౌడీవి, దాదావి.
అయ్య బాబాయ్, అంత మాట అనేసారేంటండి?
మీరు ఇలా గలగలా నవ్వుతూ ఉంటే గంగానది పరవలు తొక్కుతున్నట్టు, జలపాతం జలజలా రాలుతున్నట్టు, పక్షులు కిలకిలా రావాలు చేస్తున్నట్టు, హంసలు హాయిగా విహరిస్తున్నట్టు, లేళ్లు చెంగు చెంగును గెంతుతున్నట్టు, నా గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నట్టు అనిపిస్తోంది. I love you, I love you Radha, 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 Radha.
Radha? Radha?
నేను ఎవరినైనా ప్రేమిస్తే ఈ మాటలు చెప్పాలని నా చిన్నప్పుడు టెన్త్ క్లాస్లో రాస్తున్నాను. ఇన్నాళ్ళకి ఛాన్స్ దొరికింది, చెప్పేశాను. ఎలా ఉంది సునీత గారు? మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా? పోలేండి, నేనే మిమ్మల్ని చేసుకుంటాను.
శంకర్
ఏమండి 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 సునీత గారు ప్లీజ్.
డాక్టర్ థామస్ రిపోర్ట్స్ వచ్చాయి.
పద.
రాయ్ ఏటీఎం, పాండు దాదా వాళ్ళ మనుషులు హాస్పిటల్కి వచ్చారు. ఎందుకైనా మంచిది, వాడి మీద కన్నీసించు.
పాండునా? అరే నువ్వేం ఫికర్ చేయకనా, నేను ఉన్నా కదే.
ఎందుకు నా దగ్గర దాచారు చెప్పండి డాక్టర్? మిమ్మల్ని అడిగేది. ఈ సంగతి నాకు ముందే ఎందుకు చెప్పలేదు? హాస్పిటల్లో జాయిన్ అవ్వమంటే జాయిన్ అయ్యమండి కదా.
అప్సెట్ అవుద్దు Thomas. We got the best doctors. We're going to take the best care of you. నీకేం కాదు, ఆ పైన భగవంతుడున్నాడు.
ఆ ఉన్నాడు ఉన్నాడు కాబట్టే ఏ తప్పు చేయని నాకు ఈ జబ్బిచ్చాడు.
థామస్,
నిజం డాక్టర్, నేను ఎప్పుడు మందు తాగలేదు, సిగరెట్ ముట్టుకోలేదు, ఏ అమ్మాయిని కన్నెత్తి చూడలేదు. నాకే ఎందుకు రావాలి? మా ఫ్యామిలీలో నేనొక్కడిని ఉద్యోగస్తుణ్ణి. నా జీతం మీదే అందరూ ఆధారపడి ఉన్నారు. నాకేమన్నా అయితే వాళ్ళు ఏమైపోవాలి? ఇప్పుడు జీతమే కాదు, నాకు జీవితమే లేకుండా పోయింది.
ఏమైంది అతనికి?
క్యాన్సర్. ఇంకా కొద్ది రోజులే అతను బతుకుతాడు. God.
Hello boss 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 excuse me.
డాక్టర్ సునీత్ గారు చెప్పారు, చాలా బాధ అనిపించింది. I'm sorry boss. టెన్షన్లో ఉన్న వాళ్ళని ఒక్కసారి గుండెగా హత్తుకుంటే వాళ్ళ టెన్షన్లన్నీ పోతాయట.
Please,
నేను చెప్పేది నిజం బాస్. మా అమ్మ చెప్తుండేది, బాధలో ఉండే వాళ్ళని ఒకసారి మనస్ఫూర్తిగా గుండెగా హత్తుకుంటే వాళ్ళ బాధలన్నీ పోతాయని.
have you gone mad? మీరు మీ మూఢనమ్మకాలు.
అలా కొట్టిపరేకి బాస్, నేను చెప్పేది నిజం. నా
ఏ మిస్టర్, నన్ను విసిగించుకో, వదిలే.
లేదు బాస్, మీరు టెన్షన్లో ఉన్నారు, నిజం చెప్తాను నమ్మండి, టెన్షన్ నిజంగా పోతుంది.
ఏయ్ వదులు.
ప్లీజ్.
ఏయ్ చస్తే చచ్చాను, నువ్వెవరు నా గురించి వరి అవడానికి? చెప్పొచ్చింది నాకు, చచ్చేది నేను. ఇంకొకసారి గెట్ లాస్ట్.